నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాకి సంబంధించినటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దూసుకుపోతున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు పెద్ద ఎత్తున హై అండ్ పర్మిషన్స్ ఇచ్చేసిండు. మీకు ఎవరైనా అడ్డొస్తే నాకు చెప్పండి, నేను చూసుకుంటా అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకు చెప్పిండు అనేటటువంటి చర్చ కూడా పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి. ఆఖరికి సొంత పార్టీ నేతలైనా సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా అది నేను చూసుకుంటా అంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకి ఫుల్ అండ్ పర్మిషన్స్ ఇచ్చేసి ఫుల్ రైట్స్ ఇచ్చేసింది అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. ఇదే నేపథ్యంలో తెలంగాణ ప్రజల దగ్గర నుండి, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతల దగ్గర నుండి, రాజకీయ విశ్లేషకుల దగ్గర నుండి, కొంతమంది సీనియర్ న్యాయవాదులు కానివ్వండి, సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, వాళ్ళ దగ్గర నుండి వస్తున్నటువంటి ప్రధాన అంశం ఒకటే. హైడ్రాకి రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులకు సంబంధించినటువంటి ఏదైతున్నాయో వాటి పక్కనున్నటువంటి ఏదైతే అక్రమ కట్టడాలను కూల్చేసేటటువంటి దమ్ము హైడ్రాకి ఉందా? హైడ్రా నిజంగా రామోజీ ఫిలిం సిటీలో అడుగు పెట్టేటటువంటి సత్తా ఉందా? హైడ్రా ఈ మధ్యకాలంలో రామ్నగర్ కి సంబంధించినటువంటి బస్తీలలో అక్కడ నివసిస్తున్నటువంటి పేదవాళ్ళ ఏదైతే ఆ ఇల్లులు ఉన్నాయో అవన్నీ నేలమట్టం చేయడము, లేకపోతే ఇది బోరబండ సైడు, లేకపోతే ఇంకా ఇతర అంశాలలో ఉప్పల్ సైడ్, ఇవన్నీ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏదైతే ఆ కొంత ఆ స్లమ్ ఏరియాలో ఉంటున్నటువంటి ఆ పేదవాళ్ళకి సంబంధించినటువంటి ఇల్లులు కూల్చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. అంటే నాలాల పక్కన, కుంటల పక్కన, చెరువుల పక్కన, కాలువల పక్కన ఏదైతే ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ లో ఉన్నటువంటి అవన్నిటి కూడా కూల్చేసినటువంటి ఆ సన్నివేశాలు మనం చూస్తాం. మరి ఇదే నేపథ్యంలో ఈ పేదవాళ్ల పైన ప్రతాపం చూపిస్తా ఉన్నారు. మరి బడా బడా నేతలు ఉన్నారు కదా, ఓవైపు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కానివ్వండి, కేవీపీ రామచంద్రరావు గారికి సంబంధించిన ఫామ్ హౌస్ కానివ్వండి, రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్, వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్, సబితా ఇంద్రారెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్, హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్, కేటీఆర్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే శాటభారతం ఉంటుంది పేరు. మరి ఇంతమంది కీలకమైనటువంటి నేతల ఫామ్ హౌజులు, ఇల్లులన్నీ కూడా బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. అంతేందుకు ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యే అసదుద్దీన్ కి సంబంధించినటువంటి, అక్బరుద్దీన్ కి సంబంధించినటువంటి ఆ ఇల్లులు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన కాలేజీలు, ఫాతిమా స్కూలు, ఆ పక్కనే కాటేజ్లు, అవన్నీ కూడా చెరువులోనే కట్టే ప్రయత్నం చేసింది కదా. మరి వాటి జోలికి ఎందుకు పోవట్లేదు? వాటిని ఎందుకు కూల్చేయట్లేదు? అవి బంద్ చేస్తే పేదవాళ్లకు నోటీస్ లేకుండా ఇల్లులు కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి చెరువుల సంగతి ఏంది? రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి ఈ అక్రమాల కథ ఏంది? మరి ఇది ఎప్పుడు మీరు వెలుగులోకి తీసుకొస్తారు?
మరి రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి అక్రమ కట్టడాల పైన మీరు ఎప్పుడు పంజా విసురుతారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకుందనేటటువంటి చర్చ వినబడుతుంది. రామోజీ ఫిలిం సిటీకి రేపో మాపో హైడ్రా సందర్శించబోతున్నది. అక్కడ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించబోతున్నది. అవసరం అనుకుంటే కొలతలు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉందనేటటువంటి చర్చ వినబడుతుంది. కానీ మీ కండ్లకు అత్తే విధంగా నేను కొన్ని సన్నివేశాలను చూపించే ప్రయత్నం చేస్తా. అది కూడా నేను ఇది ఏడుకలో తీసుకొచ్చింది కాదు, శాటిలైట్ మ్యాప్. మీరు మ్యాప్ లోనే రామోజీ ఫిలిం సిటీ అని కొట్టి మీరు శాటిలైట్ పెట్టుకుంటే దాంట్లో మీకు పెద్ద ఎత్తున అన్ని వస్తాయి. సో ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి అంశం ఒకసారి వెంకట్ దయచేసి జూమ్ చేసుకో, ఎందుకంటే ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇగో ఇదే ఈ బార్డర్ కనబడుతుంది, రెడ్ బార్డర్. ఈ రెడ్ బార్డర్ లోపల ఉన్నటువంటి మొత్తం కూడా రామోజీ ఫిలిం సిటీ కిందికి వస్తుంది. ఈ రెడ్ బార్డర్ ఏదైతున్నదో ఈ బార్డర్ మీకు కనబడుతుంది కదా, రెడ్ బార్డర్. ఈ రెడ్ బార్డర్ లోపల ఉన్నదంతా రామోజీ ఫిలిం సిటీ. ఇది మీకు చాలా క్లియర్ గా కనబడుతుంది. ఒక బార్డర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రామోజీ ఫిలిం సిటీ ఏ నుండి ఏ దాకా పోతుందో అది కూడా చెప్తీగో. ఈ నుండి స్టార్ట్. ఇది మెయిన్ రోడ్. ఇది ఏది ఖమ్మంకి పోయేటటువంటి రూట్, అటు సైడ్ విజయవాడ దిక్కు పోతుంది రోడ్డు. ఆ రోడ్డు పక్కన ఇది మునుగోడు ముందే వస్తుంది, మునుగోడు ముందే వస్తుంది ఇదంతా కూడా. సో ఇట్లకెళ్ళి ఇదో స్టార్ట్ ఈ రోడ్డు, ఇదో ఇట్లనే పట్టుకుంటా లోపలికి వస్తే రామోజీ ఫిలిం సిటీ ఇదో గీడ యాడ్ అవుతుంది. ఈడికెళ్ళి స్టార్ట్ అవుతుంది హోటల్ ఆ సారా అని చెప్పి రామోజీ ఫిలిం సిటీ అని చెప్పి మీకు కనబడుతుంది. సహారాకి సంబంధించిన హోటల్ దగ్గర నుండి స్టార్ట్ గా ఇదంతా రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి భూములు, ఆ లోపల ఉన్నటువంటి అదేదైతే కాస్ట్యూమ్ కి సంబంధించి కానివ్వండి, ఈవెంట్స్ కి సంబంధించి అవన్నీ కూడా లోపల ఉంటాయి. ఇది మొత్తం కూడా పెద్ద ఎత్తున రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి లోపల భాగం. సో దానికి ఒక ఒడ్డు లెక్క, ఇదంతా రెడ్ కలర్ మ్యాప్ ఏదైతుందో ఇదంతా ఒక ఒడ్డు లెక్క. సో మీకు స్టార్టింగ్ లోనే ఇక్కడ చిన్న కుంట కనబడుతుంది. ఈ కుంట పక్కనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి రోడ్డులు ఉంటాయి. ఇదంతా కూడా రామోజీ ఫిలిం సిటీ లోపట్టే వస్తాయట. ఏదైతే బార్డర్ ఉన్నదో ఈ బార్డర్ అంతా కూడా మీకు చాలా క్లియర్ గా కనబడుతుంది. ఇక్కడ ఒక కుంట, ఇక తర్వాత ఇది నాలా పైనే, ఈ నాలా పైనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. మరి దీనికి ఏం చెప్తారు? ఇది కింద మీకు నాలా కనబడుతుంది, ఇగో నాలా, ఇదంతా కూడా నాలా. ఇగో ఈ నాలా పక్కనే, ఈ నాలా పక్కనే కాదు నాలా మీదనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి రోడ్డు. ఇగో Ramoji film city main road. మరి దీని సంగతి ఏంది? ఇప్పుడు మీరు ప్రజలు ఆ రోడ్ల పక్కనే, అదేంది ఆ చెరువుల పక్కనే కట్టుకుర్రు, నాలాల పక్కనే కట్టుకున్నారు, ఇది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు, 120 మీటర్స్ లో ఉండాలి, 100 మీటర్స్ లో ఉండాలి అంటున్నారు కదా. మరి ఈ దీనిపైనే ఇది మొత్తం రోడ్డు నిర్మాణించే ప్రయత్నం చేసింది కదా, మరి దీన్ని ఏం చేస్తారు? ఇది ఒక పాయింట్. ఇంకా లోపలికే పోదాం. ఇట్లనే లోపలికి పోతే మనకి ఇంకా చాలా కనబడతాయి, మస్తు కనబడతాయి. లోపలికి పోతా ఉంటే చెరువులు గిరువులు బొచ్చలు కనబడతాయి ఈ రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి విషయంలో. సో ఏదేదైతే బఫర్ జోన్ లో FTL పరిధిలో ఉందో అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున నడుస్తున్న చర్చ. ఇగో ఇగో ఇది లోపలనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన లోపలనే ఉన్నది ఇదంతా. ఇగో ఇదే రోడ్డు, ఈ రోడ్డు పక్కనే ఇది మీకు కనబడతా ఉంటది కుంట, చిన్న కుంట. ఇగో ఈ కుంట లోపటి భాగంలోనే, ఈ కుంట లోపట ఈ సగం కుంట ఇటున్నది, సగం కుంట లోపటి ఉన్నది. ఈ రెడ్ కలర్ ఏదైతే ఈ లైన్ ఉన్నదో ఈ లైన్ అంతా కూడా రామోజీ ఫిలిం సిటీ కిందకే వస్తుంది. ఈ లైన్ లోపల రామోజీ ఫిలిం సిటీ, ఈ లైన్ బయట ఇది అయితే అవుట్స్కట్స్. మరి ఈ లైన్ ఏడున్నది? ఈ చెరువు మధ్యలోనే ఉన్నది కదా లైను. ఇగో రెడ్ లైన్ అంటే చెరువు సగం ఈయనకొస్తుంది, చెరువు సగం ఈయనకొస్తుంది. ఎట్లా ఎట్లా అన్నట్టు అంటే ఈయన కూడా కబ్జా జరిగినట్ట, లేకపోతే దాన్ని ఆక్రమించుకున్నట్ట, లేకపోతే సగం చెరువు రామోజీ ఫిలిం సిటీకి అప్పగించినట్ట, రాసిచ్చినట్ట, వాడుకో అని చెప్పినట్ట, ఎట్లా? దీన్ని కూడా లెక్క తెలిసాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంక ఇట్లనే లోపలికి పోదాం, ఇట్లనే లోపలికి పోతే ఇంకా మస్తు కనబడతాయి మనకు. ఇదంతా కూడా ఖాళీ స్థలం కనబడుతున్నా, మరి ఇదేమన్నా చెరువు భాగం ఏందో తెలియదు. ఇదంతా శాటిలైట్ మ్యాప్. ఇట్లనే లోపలికి పోతే మనకు మస్తు కనబడుతుంది. ఇంకా ఇది మెయిన్ రోడ్, రోడ్డు భాగం పట్టుకొని పోవాలి. ఇట్లా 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 వస్తే సర్రా చూపి తాగురు. ఇటు సైడ్ ఈ స్కూల్ గీ స్కూల్ ఉన్నాయి ఇటు. ఒక్క నిమిషం ఆగుర్రి. ఎట్లున్నా చూడు రోడ్లు కథ. మరి ఇదంతా రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన అంశం అన్నప్పుడు ఈ లోపల నుండి రావాలి కదా రోడ్డు. మరి ఈ రోడ్డు ఇటెందుకు పోయింది? ఈ బార్డరు ఇటెందుకు పోయింది? ఈడ కూడా పెద్ద పాయింటే. ఈ రోడ్డు కూడా రామోజీ ఫిలిం సిటీ బ్యాక్ సైడ్ కట్టే ప్రయత్నం చేసిన, అంటే లోపలి భాగంలో. ఇక్కడ మీకు కూడా చాలా క్లియర్గా కనబడుతున్నది కెమెరాలో అయితే ఇక్కడ కనబడుతున్నది. ఈడికెళ్ళి మళ్ళీగో ఇక్కడికి వెళ్ళి ఈడ కూడా రోడ్డు పోయింది. ఇది బయటనే ఉన్నది రోడ్డు, మొత్తం లోపల లేదు, రామోజీ ఫిలిం సిటీలోకి లేదా రోడ్డు. తర్వాత ఇట్లనే ఇట్లనే వస్తే ఇక్కడ ఒక చెరువు ఉంటుంది, మీకు చూపిస్తాగు. రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ఒక చెరువు ఉంటుంది. ఇగో ఈ చెరువు చూడాలి. ఇగో ఈ చెరువు ఏడున్నది, ఈ చెరువు ఏడున్నది సగం రామోజీ ఫిలిం సిటీ లోపలనే కదా ఉన్నది చెరువు అంతా, సగం చెరువు. ఈ సగం చెరువు ఆమె ఇటు కనబడుతున్నది, బయట ఉన్నది, సగం చెరువు లోపట్టుకున్నది. అంటే రామోజీ ఫిలిం సిటీకి ఏమైనా చెరువులు రాసిచ్చిర్రా? అసలు ఏం జరిగింది? మొత్తం రెండు చెరువులు, అక్కడో చెరువు ఇక్కడో చెరువు, గొలుసుకట్టు చెరువులు ఇవి రెండు, ఇదో చెరువు అదో రెండు చెరువులు మీకు కనబడ్డాయి. ఈ రెండు చిన్న చిన్న కుంటలే అనుకుందాం, చిన్న చిన్న చెరువులే అనుకుందాం. ఈ రెండు చెరువులు, సగం చెరువు లోపలనే ఉన్నది రామోజీ ఫిలిం సిటీ, ఇక్కడ కనబడుతుంది పేరు రామోజీ ఫిలిం సిటీ. ఇదంతా పెద్ద ఎత్తున గ్రౌండ్, ఇదంతా లోపలనే చెరువు ఉన్నది, బయట కొద్దిగా చెరువు ఉన్నది, ఇదంతా మీకు కనబడుతుంది. తర్వాత ఇట్లనే వస్తే ఈ గిడ, ఇదంతా రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి అంశం. దీంతో మూడు, ఇదో చెరువు, మరి వీడికెళ్ళి కిందికెళ్ళి నీళ్ళు పోతుందో ఏమో తెలియదు. ఇదంతా నాలాకి సంబంధించినటువంటి అంశం కావచ్చు నాకు తెలిసి. ఇది పెద్ద చెరువు. ఈ చెరువు పేరు ఏం పేరు ఎరిగానే, చాలా పెద్ద చెరువు ఇది, మామూలు కాదు, పెద్ద చెరువు. ఇందిరాసాగర్ అని చెప్పి ఇక్కడ కనబడుతుంది ఇందిరాసాగర్, పెద్ద చెరువు ఇది. ఈ పెద్ద చెరువు పక్కనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ఇవి కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు కనబడుతున్నటువంటి అంశం. మరి ఇవేం చెప్తారు? ఇదంతా లోపల భాగంలోనే కట్టే ప్రయత్నం చేసింది, కట్టుడు కాదు, ఇదంతా బార్డరు, రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి బార్డర్ ఇది. మరి ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారో చెప్పాలి.
మరి ఇదంతా ఏంది? ఈ చెరువులన్నీ కూడా రామోజీ ఫిలిం సిటీ లోపట్నే ఉన్నాయి కదా. పోనీ అక్కడ కట్టుకోలేదన్నా కట్టుకుంటే కూల్చేస్తారు ఎట్లా అంటే ఇవన్నీ స్వాధీనం చేసుకోవాలి గవర్నమెంట్. గవర్నమెంట్ ఈ భూములన్నీ స్వాధీనం చేసుకోవాలి. గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూములు అవి, ఇవన్నీ గవర్నమెంట్ ప్రభుత్వానికి చెందినటువంటి భూములు. ఈ లోపల ఎట్లుంటది చెరువు అంటే రామోజీ ఫిలిం సిటీ లోపల చెరువు పోయిందా, లేకపోతే వీళ్ళే చెరువును ఆక్రమించుకునే ప్రయత్నం చేసిరా, లేకపోతే ఈ చెరువు నిజంగా వీడికెళ్ళి పోతున్నది, ఇది ఒక నాలా అన్నట్టు గిట్లకెళ్ళి నాలా పోతున్నది, ఇట్లా నాలా. మరి ఈ కథ ఏందనేది చెప్పాలి. అంటే చెరువే ఇంకా లెంత్ ఎక్కువ అయిపోయి వాళ్ళ భూమిలోకి పోయిందా, లేకపోతే ఇది బఫర్ జోన్ కిందికి వస్తుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే చాలా పెద్ద చెరువు అన్నప్పుడు బఫర్ జోన్ వస్తుంది. చెరువు విస్తరణ పెద్దగా ఉంటే బఫర్ జోన్ కూడా పెద్దగానే ఉంటుంది. ఈ చెరువు కనుక ఎక్కువ నీళ్ళ లోడ్ ఎక్కువ ఉంటే, ఇక్కడ విస్తరణ కూడా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా బఫర్ జోన్ ఎక్కువ ఉంటుంది, FTL పరిధి కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ అనుకో, బఫర్ జోన్ గిడి దాకా వస్తుంది. దాదాపు పెద్ద పెద్ద చెరువు ఉంటే బఫర్ జోన్ 150-200 మీటర్ల దూరం కూడా వస్తుంది. కాబట్టి ఈ బఫర్ జోన్ కి సంబంధించిన అంశమా లేకపోతే FTL పరిధిలో అనేది కూడా చెప్పాలి. దీని పక్కనే ఇది ఒక కన్స్ట్రక్షన్ ఉన్నది. మరి నాకు తెలిసి ఇది కూడా రామోజీ ఫిలిం సిటీకి కిందికే వస్తుంది, దీని పక్కనే. మరి ఇది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఈయనే ఇదంతా కూడా ఉన్నది, దీని పక్కనే ఈ కన్స్ట్రక్షన్ కూడా కనబడుతున్నది. ఇవన్నీ కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వమే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకోటి ఇగో రామోజీ స్మాల్ లేక్ అని ఉన్నది. మరి రామోజీ స్మాల్ లేక్ మరి వాళ్ళే నిర్మాణించుకున్నదా, వాళ్ళే క్రియేట్ చేసుకున్నదా, లేకపోతే ఇది ప్రభుత్వానికి సంబంధించింది ఏమైనా ఉందా, లేకపోతే లోపల ఉన్నటువంటి లేకునే రామోజీ స్మాల్ లేక్ అని చెప్పి ఏమైనా పేరు పెట్టిర్రా, వాళ్ళే తీర్చిదిద్దుకున్నారా, లేకపోతే అక్కడ నీళ్లు నిజంగానే స్టోర్ అవుతుంది అనేది కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు పెద్ద ఎత్తున రామోజీ ఫిలిం సిటీ పైనే మొత్తం దుమారం రేగుతున్నది. రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన చెరువులో పరిస్థితి ఏంది, లోపల ఉన్నటువంటి ఆ అంశం ఏందనేటటువంటి అంశమే పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇగో చూడు, ఇదంతా కూడా నాలా. ఈ నాలా పక్కనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ఈ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా ఇట్లనే నాలా వెళ్ళిపోతా ఉంటది, నాలా అంతా పోతుంది. సో ఇదంతా కూడా చాలా క్లియర్గా మీకు చూపించాలనేటటువంటి ఆలోచనతోటే చూపిస్తా ఉన్నా. ఇదంతా కూడా లోపట మొత్తం లోపటనే ఉంది. ఇగో చూడండి, ఇది నేను మర్చిపోయాను ఇంకా చూపించడు మీకు. ఇదంతా లోపటనే, ఇదంతా లోపటనే. ఇగో చూసిరుగా నాలా కూడా లోపటనే ఉంది, ఈ నాలా కూడా లోపటనే ఉన్నది, మొత్తం లోపటనే. ఏం చెప్తారు ఇక? మరి రామోజీ ఫిలిం సిటీ ఎందుకో టచ్ చేస్తలేరు? రామోజీ ఫిలిం సిటీ జోలికి ఎందుకు పోతలేరు? రామోజీ ఫిలిం సిటీ నేను ఏమంటున్నా, సరే ఈ నాలాల పక్కన ఏమన్నా వాళ్ళు అక్రమంగా కట్టిరా సక్రమంగా కట్టిరా సెకండరీ, కానీ ఈ లోపల ఉన్నటువంటి భాగం అంతా గవర్నమెంట్ కి సంబంధించిందా లేకపోతే వాళ్ళకి సంబంధించిందా అనేది చెప్పాల్సినటువంటి ఆ అవసరం ఉంటది కదా, అది ఎందుకు చెప్తలేరు అంటున్నాం మేము. ఇదంతా కూడా నాలాకి సంబంధించినటువంటి నీళ్ళన్నీ ఇలా స్టోర్ అవుతాయి అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. ఎందుకంటే ఈడికెళ్ళి ఈ చెరువు నీళ్ళన్నీ కూడా ఇలా స్టోర్ అవుతాయట, అదంతా నడుస్తున్నటువంటి చర్చ.
దీని పక్కనే, ఈ చెరువు పక్కనే ఇది నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేసిరు. ప్రియా ఫుడ్స్ అని చెప్పి, తర్వాత ఇక్కడ ఈటీవీ విన్ అని చెప్పి, ఇవన్నీ కూడా కొంత నిర్మాణించే ప్రయత్నం చేసింది. అంటే ఇది నిజంగానే మరి ఇది ప్రభుత్వం అనేదా లేకపోతే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి అంశం అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటది. సో ఇది పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనమైనటువంటి చర్చగా మారింది. సో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో రామోజీ ఫిలిం సిటీ కూల్చివేత జరుగుతుందా లేదా అనేది కూడా తెలంగాణ సమాజానికి తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అది అక్రమంగా కట్టిరా సక్రమంగా కట్టిరా, దాదాపు ఈ రామోజీ ఫిలిం సిటీలో 400 ఎకరాలు, దాదాపు 400 ఎకరాలు సంథింగ్ 200 ఎకరాల పైచీలు అనుకుంటా, అదంతా కబ్జాలు చేసిరు. దాంట్లో చెరువులకు సంబంధించినటువంటి భూమే సగం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతుంది. కాబట్టి ఇవి నిజమా కాదనేది కూడా తెలంగాణ ప్రజలకు మీరు వివరించాల్సిన అవసరం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. సో హైడ్రా మాత్రం సో 2-3 రోజులలో ఇక్కడ పోయి పెద్ద ఎత్తున వాళ్ళు అక్కడ టేపులు పెట్టి కొలిసి ఎంత మాత్రం ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిధిలో వస్తుంది ఏందనేది చూసేటటువంటి ఆస్కారం కనబడతా ఉంది. ఖచ్చితంగా FTL buffer zone లో ఉంటే కనుక ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.